అందరం కలిసి ఫస్ట్ టైం tirupathi బయలుదేరుతున్నాము. ఫస్ట్ టైం మా ఫ్రెండ్స్ అందరం కలిసి వేసుకున్న ట్రిప్ ఇది. ఆ ఏడుకొండల స్వామి దయ వల్ల అంతా ఇంకా ప్రతిసారి కూడాని ఇంకా వెళ్తూనే ఉండాలి. ఆజాము లగెత్తన్ రోయ్. Govinda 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 govinda. అందరం కలిసి ప్రయాణం స్టార్ట్ చేసాము. అలిపిరి మెట్లెక్కడం ఇంకా చక్కగా govinda govinda. 2100 finish చేసాం మొత్తానికి. మెట్ల మార్గం అంతా కూడా చాలా చక్కగా ఎక్కాం. Govinda govinda.
కోటి కోటి దండాలయ్యా కోనేటి రాయడా.
హాయ్ ఎవ్రీవన్, రెడీ అయిపోయాను దర్శనానికి. ఇక నా చైన్ మీద కూడా వెంకటేశ్వర స్వామి చూసారా ఎంత బాగున్నారు. సో పొద్దున్న పొద్దున్నే రెడీ అయిపోయాం. సుచి ఇంకా రెడీ అవుతుంది.
హలో
హలో, ఇంకో ఇద్దరు కూడా రెడీ అయిపోయారు, పక్క రూమ్లో ఉన్నారు. హలో గాయ్స్, వచ్చేసాను గాయ్స్. ఇక రెడీ అయిపోయింది మనీ కూడా. Hello guys, ready.
Good morning.
So పొద్దున్నే చెప్పాను కదా 7కి దర్శనం ఉంది, breakdarshanam. అందుకనే 5 కల్లా రెడీగా ఉన్నాము. ఇంకా వెళ్ళి దర్శనం చేసేసుకోవాలి. ఫోన్స్ not allowed కాబట్టి ఇంకా రూమ్లోనే పెట్టేసి వెళ్ళిపోతాము. అయిపోయాక వెంటనే ఫోన్ తీసేసుకొని ఇంకా మిగతా గుళ్ళు అవి కవర్ చేయాలి. ఏ ఇదేదో మోడల్ బాగుంది నిక్, వావ్ నైస్, చాలా బాగుంది.
అదే ఎందుకు కుట్టించింది ఇప్పుడు చూపిస్తున్నావా?
యా మరి నాకు ఫ్రంట్ వచ్చింది, నీకు బ్యాక్ వచ్చింది సేమ్ కదా. ఈ పాప బ్లౌజ్ భలే ఉంది, బుట్ట చెయ్యి. ఓకే గైస్, సో మేము ఆధార్ కార్డ్స్ ఇవన్నీ పెట్టేసుకోవాలి కాబట్టి ఇంకా తొందర తొందరగా రెడీ అయ్యి అవన్నీ పెట్టేసుకొని వెళ్ళిపోతాము. Bye bye. Start అయిపోయాము. వీళ్ళ కాఫీల గురించి గోల, అక్కడ బాగుంటుందంటే ఇక్కడ
లేకపోతే మరి
ఎక్కడ తాగాలి?
బాగుంటుందని.
కాఫీ లేకుండా బండి ఎలా కదులుతుంది?
ఎక్కడ తాగాలి?
వెళ్ళట్లేదు, అస్సలు వెళ్ళట్లేదు బండి మీద.
పొద్దున్న పొద్దున్నే కాఫీ పడాలి పొట్లో.
అదొక ఎమోషన్.
ఆధార్ కార్డు మీద అందరికి రెండేసి లడ్డూలు ఇస్తే అందాక అవి తీసుకున్నాము.
నాకు ఇవ్వలేదు నా కార్డు మీద లడ్డు.
నీకు ఏకంగా ఒక్కొక్కరికి 6 లడ్డూలు ఇస్తారంట. వెయిట్ చేయి. సో ఒక్కొక్కరికి 6 లడ్డూలు వస్తాయంట, అవన్నీ తెప్పించుకుంటాం. ఇంకాని ప్రస్తుతానికైతే ఒక లడ్డు ఖాళీ చేస్తాం నలుగురుని.
ఇవాళ సాయంత్రం లడ్డూల కోసం ఫైటింగ్ మళ్ళా.
ఎంత బాగుంటుందో లడ్డు.
ఇది నీకు, ఇది నాకు, ఇది నీకు, ఇది నాకు.
ఇది నీకు ఇది నాకు అని లడ్డూల కోసం ఫైట్ చేసుకుంటాం ఒక్కొక్కరు. నాకు ఇన్ని కావాలంటే నాకు ఇన్ని కావాలని లెక్కలేసుకుంటున్నాం. దర్శనం అయితే ఎంత బాగా అయ్యిందంటే సెకండ్ గడప దగ్గర నుంచి స్వామిని చూస్తే అసలు తన్మయం, ఎంత బాగుందో తన్మయత్వం.
సెకండ్ గడప
ఎస్ కరెక్ట్, తన్మయత్వం. మా టీచర్ కరెక్ట్ చేస్తుంది.
అది అక్కడ అదే ఏదో ఉంది అక్కడ
హనుమాన్ టెంపుల్కి వెళ్తున్నాం ఇప్పుడు.
అక్కడ క్యాలెండర్ అన్ని నేను డైరీలో క్యాలెండర్ ఫోటో ఉంది అక్కడ.
వీళ్ళు డైరీలు క్యాలెండర్లు అన్నీ కొంటారంట, అక్కడికి వెళ్దాం. ఇగో ఇక్కడే డైరీలు క్యాలెండర్లు అన్నీని తీసేసుకుందాం. ఈ పక్కనే హనుమాన్ టెంపుల్కి వెళ్ళి ఒకసారి దండం పెట్టుకొని వచ్చేయడమే. ఇగో స్వామిని అందరూని ఒక్కసారి మనసులో తలుచుకొని govinda govinda అని చెప్పుకోండి.
govinda హరి govinda గోకుల నందన govinda.
ఓం నమో వెంకటేశాయ govinda govinda. ఎంత బాగుందో ఆ నామం చూసారా, ఎంత బాగుందో. చాలా అంటే చాలా మనసు తృప్తిగా అనిపిస్తుంది అసలు. లాస్ట్ టైం గుర్తున్నదా మీకు, ఇక్కడే ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర దీపం వెలిగించి చూపించాను కదా, మళ్ళీ ఇక్కడికే వచ్చా. ఈసారి మా ఫ్రెండ్స్ని తీసుకొచ్చా, ఎక్స్టెండెడ్ ఫ్యామిలీని. ఇక ఇక్కడ ఇలా ఎదురుగా దీపాలు వెలిగించుకోవడమే.
దీపం పెట్టేసి లోపలికి వెళ్ళాలా? దీపం పెట్టి స్వామి దగ్గరికి వెళ్ళాలా?
పెట్టేసి వెళ్దాం, పెట్టేసి వెళ్ళొచ్చు.
స్వామి దగ్గరికి వెళ్ళేసి దీపం పెట్టాలా? ఏదో పద.
దా ఇక్కడ
ఇదే వచ్చా.
వినాయకుడిని పలకరించడానికి kanipakam వచ్చాం.
శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక.
జయ జయ శుభ శుభ వినాయక శ్రీకాణి
వినాయక శ్రీ కాణిపాకవర సిద్ధి వినాయక. కంచు కంటాలు వేసుకొని పాడద్దు. ఆల్రెడీ మలిబూ వీడియోలో మన టాలెంట్ ఏంటో అందరూ చూసారు.
చెప్పవే నువ్వన్నీ వీడియోలో మళ్ళీ బుల్లెట్.
హై రికమెండేషన్తో వెళ్తున్నాం. సుశీ వాళ్ళ డాడీ ఎక్కడ పడితే అక్కడ ఫోన్లు చేసి దర్శనాలు ఇప్పించేస్తున్నారు.
ముందుగానే ఎక్కడ బిడ్డ కందిపోతుందోనని టపా టపా
మొత్తం
అది
అరేంజ్మెంట్లు
దర్శనాలు టపా టపా అవుతున్నాయి.
మా డాడీకి చిన్నప్పటి నుంచి అది ఎక్కువ.
చూసావా? అతి శీఘ్ర దర్శనం 150.
సుచి, నేను నెల్లూరు పెద్దారెడ్డి తాలూకా లాగా నేను అంకుల్ పేరు చెప్పుకుంటాను మాట్లాడితే.
ఎవరితో మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా? నెల్లూరు పెద్దారెడ్డి గారి మేనల్లుడిని.
చెప్పు చెప్పు.
నేను అమరావతి లక్ష్మీనారాయణ తాలూకా.
తాలూకా మేము చెప్తాం తాలూకాలని.
అది
తాలూకా కాదు, కూతురు చెప్పారు.
నువ్వు నీకు రక్తం, అలా నువ్వు అక్కర్లేదు.
అది నెల్లూరు పెద్దారెడ్డి అన్నది కదా. నీకు రక్తం, మేము తాలూకా, జిల్లా, డిస్ట్రిక్ట్, మండలం, మీరు అన్ని చెప్పేసుకోండి.
జిల్లా డిస్ట్రిక్ట్ అని మేము చెప్పుకుంటాం.
ఆఫీస్ అక్కడే మాకు ఉన్నాయి బోర్డ్స్.
ఏవో పిఆర్
డైరెక్ట్గా ఆఫీస్ రూమ్కి వెళ్ళిపోదాం.
జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక.
మొత్తానికి శుచి పుణ్యమా అని దర్శనం అయితే ఎంత బాగా. నువ్వు మీ నాన్నగారు తలుక, మే శుచి తాలూకా అంతే. ఎంత బాగా అయిందంటే స్వామివారి ముందు అలాగా గడపలో నీ వెళ్ళి అక్కడ నించొని ఎంతసేపు మంచిగా దర్శనం చేసుకొని కల్లారా స్వామిని చూసి వచ్చాము. ఎంత బాగైంది దర్శనం, మనసంతా చాలా తృప్తితో నిండిపోయింది. ఓం గం గణపతయే నమః. అలా వేడివేడిగా కాఫీ తాగుతున్నా.
అన్లాక్ చేసింది అమ్మాయి.
ఇగో ఇదేదో రింగ్ టోన్ బాగుందంట సుచికి వింటుంది.
ఏయ్ బాస్పతి నీకు భోజనమా?
వేడి వేడి fried rice, jeera rice, fried rice.
Godrej లాగా. Thank you మా. Thank you మా. భోజనమా?
ఎంత ఓపిక ఉంటే అలా చెప్పాలి పాపం అనౌన్స్మెంట్. అది కూడా అది ఓపిక లేక రికార్డింగ్ పెట్టారు.
అరే రికార్డింగ్ అది, రికార్డింగ్ అది.
అది చెవులో అలా గుర్తుండిపోతుంది. వెళ్ళేటప్పుడు కూడా జీరా రైస్, వైట్ రైస్ అని చెప్పుకుంటూ వెళ్తాం.
అదే ఆగండి, నేను రికార్డ్ చేస్తున్నాను పిచ్చి కోసం.
ఇది నచ్చిందంట సుధకి, రికార్డ్ చేసుకుంటుంది. మరీని హోటల్ పెట్టుకుంటావా?
గోద్రేజ్ లాగే వినిపిస్తుంది నాకు ఎన్నిసార్లు విన్నా.
హోటల్ పెట్టుకుని ఇదే మెనూ పెట్టాలి.
అయ్యో వెళ్ళిపోయింది ఏనుగు. ఏనుగు నల్లన్న, ఏనుగు కొమ్ములు తెల్లన్న కనిపిస్తుంది ఏనుగు. అదిగో పెద్ద ఏనుగు భలే వస్తుంది ముద్దుగా.
మేడం అటు ఇక్కడ దిగేస్తారా?
ఏనుగు. ఓ ఏనుగు తీసేయండి లోపల నుంచి కూడా. దర్శనం అయిపోయింది. ఇప్పుడు A to Bకి వచ్చాము. కపిల తీర్థంకి వెళ్తే టైం అయిపోయింది. సో A to Bకి వచ్చేసి డిన్నర్ చేద్దామని ఫుల్ ఆకల్లో ఉన్నాం. A to B ఒకటి చాలా బాగుంటుంది.
govinda Giri govinda Shri Venkatesha govinda.